ఛానల్ పేరే అమ్మ. అమ్మ అనే మంచి పేరు పెట్టుకున్న ఛానల్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అమ్మ అనే పదంలోనే ఒక ఆత్మీయత ఉంది, అభిమానం ఉంది, అనుబంధం ఉంది, ఎన్నో ఉన్నాయి. అటువంటి పేరు పెట్టుకున్న ఛానల్కి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, తెలుగు భాష, తెలుగు సంస్కృతి కోసం తెలుగు ప్రపంచ మహాసభలు గత 2 రోజుల నుంచి విజయవాడలో చేస్తున్నారు. ఇవాళ సాయంత్రం నాకు రావడం అదృష్టం నాకు. నిజంగా చెప్పాలంటే మండలి బుద్ధప్రసాద్ గారు కానీ, ఎర్ర లక్ష్మీప్రసాద్ గారు కానీ వీళ్ళిద్దరూ దీనికి చేస్తున్నటువంటి సేవ అద్భుతం, అమోఘం, అనిర్వచనీయం. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ రకంగా ఉంది అనేది కూడా నేను చెప్పగలుగుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్లో అందరూ English medium, English medium, English చదవాల్సిందే, ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిందే, ఇంగ్లీష్లో సంపాదించుకోవాల్సిందే, తప్పులేదు. కానీ తెలుగు భాషను మాత్రం మర్చిపోవద్దు సుమా అని చెప్పి మీ అందరికీ నమస్కారం చెప్తున్నాను. తల్లిదండ్రులందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదివించినా కూడా కనీసం ప్రతి శనివారం ఆదివారం ఉన్న తెలుగు ప్రైవేట్ పెట్టించండి, తెలుగు భాష నేర్పించండి, తెలుగు న్యూస్ పేపర్ చదివించండి, తెలుగు పుస్తకాలు చదివించండి. తెలుగుని మాత్రం మనం జీర్ణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన నర నరాల్లో తెలుగు ప్రతిధ్వనించాలనేది మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఈ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించినటువంటి యాజమాన్యానికి కానీ ఆ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
AMMA NEWS EXPRESS ఛానల్కి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు కొక్కుర వెంకట శేష ఈశ్వరరావు. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. పమిడిముక్కల మండలం చోరగుడి. నాకు తెలుగు భాష అంటే ఇష్టం. బ్రతికి ఉన్నంత వరకు కూడా కవిత పైన నా ధ్యాస, ఆగిపోయే వరకు శ్వాస. చిరు కవితలు రాయటం, పిల్లల చేత రాయించడం నాకు అలవాటు. ఎందుకంటే మనం భాష పరిణతి చెంది మనం చక్కగా అలవోకగా కవితలు, కథలు ఉగ్గుపాల నుంచి ఒగ్గుపాల కథల వరకు మనం రాస్తూ ఉంటాం, అందరికీ వినిపిస్తూ ఉంటాం. కానీ అవి పిల్లలు రాసినప్పుడు చిన్న చిన్న కవితలు కావచ్చు, కథలు కావచ్చు, చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు. అవి సరిచేయించి వాళ్ళతో రాయించగలిగితే, భావితరాలకు అందించగలిగితే వాళ్ళు భావితరాల ఫలాలు అవుతారు తప్పనిసరిగా. నేను చిన్నపిల్లలకి చిన్న చిన్నవి రాయిస్తూ ఉంటాను. ఉదాహరణకి చిరునవ్వు గురించి ఓ పిల్లాడితో ఇలా రాయించాను. అతను ఆ రాసేలా అంటే కరెక్ట్ చేశాను. దాని సారాంశం ఏంటంటే, మన పెదాలపై కదిలే చిరునవ్వు ఎదుటివారికి మన మీద పెంచుతుంది లవ్వు, మన ఒంటో కరిగిస్తుంది కొవ్వు, మధ్య తగ్గిస్తుంది దవ్వు, అందుకే అందుకో హాయిగా ఓ చిరునవ్వు అంటూ. అలాగే నేను 40 ఏళ్ల నాడు హైకు చదివాను. తెలుగు భాష ఎంత అందమైందో అనేక రకాల ప్రక్రియల్లో అదొకటి. ఏంటంటే, చాలీ చాలక మానం కప్పుకోలేక అవస్థ పడుతుంటే న్యూసెన్స్ కేసు, అంతా వదిలేసి జంటలు జంటలుగా జుమ్మని పోతుంటే పోనిద్దు ఫారిన్ కేసు. ఇట్లా ఎన్నో మనం ప్రక్రియల్లో మనం పిల్లలతో చేయించవచ్చు, మనం రాయించవచ్చు అన్నీ కూడా. ఉదాహరణకి మనం రోజు ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆటోల్లో ఇరుకు ప్రయాణాలు, ఇబ్బందికరమైన ప్రయాణాలు చేస్తూ ఉంటాం. అయినా సరే నేను ఆ ప్రయాణాన్ని ఇబ్బంది పడకుండా హాయిగా అనుభవించి ఒక కవిత రాసుకున్నా. అప్పుడు మైలవరం మండలం నుంచి, మైలవరం నుంచి గంపలగూడెం మండలం పెనుగొలను వరకు ప్రయాణం చేస్తూ ఉండేవాడిని, ఇరుకు రోడ్లలో, ఆ ముళ్ళ మధ్య, రాళ్ల మధ్య. అప్పుడు రాసుకున్న చిరు కవిత నా ఆటో ప్రయాణం. చాలీ చాలక క్షమించండి. రోజు పడుకునే ముందు హెచ్చరిస్తూ ఉంటుంది మనస్సు, ఉదయం 5ంటికే ఉషస్సు అంటూ, 6:30కే బస్సు అందుకోవడానికి తపస్సు, అంతలోనే బస్సు మిస్సు, నేనేమో కస్సు బుస్సు, ఆటో ఎక్కండి సార్ అంటూ ఎటు నుంచో వినిపిస్తుందో పిలుపు, అక్కడి నుంచి చెప్పలేం కథ ఎటు తిరుగుతుందో మలుపు. ఆటో ఎక్కద్దంటూ లోని మనిషి చేస్తూనే ఉంటాడు యుద్ధం, అయినా ఆటో ఎక్కడానికే ఈ మనిషి సిద్ధం. ఆటో ఎక్కేస్తాను, అప్పుడు రోడ్డంతా రాళ్ళు, మలుపుల్లో ముళ్ళు, అక్కడక్కడా ఎక్కుతూ దిగుతూ వాళ్ళు వీళ్ళు, పార్సిల్ చేసినట్టు ఒళ్ళు, పట్టివ్వని చేతివేళ్ళు, మూతలు పడుతూ కీళ్ళు, మరి నొప్పులు పుడుతూ కాళ్ళు, ఇంకెలా పని చేస్తాయి చెప్పమా ఆటో దిగాక కాళ్ళు. అనునిత్యం వెనువంటే పుంచుందని తెలిసిన ప్రమాదం ఆగక సాగించాలి, గమ్యం చేరాలంటే నా ఆటో ప్రయాణం అని రాసుకున్నాను. Thank you అనండాల్. ఈ AMMA NEWS EXPRESS channel 9వ నెల నవమాసాల నుండి 10వ మాసంలో అడుగు పెట్టబోతున్న తరుణంలో నవమాసాలు నిండినటువంటి తల్లి ఎలా ఆరాటపడుతుందో, ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగిపోయి కడుపులో ఉన్న శిశువు ఆరోగ్య పరిస్థితి తెలుసుకునే ఇది ఉంది. మనం కూడా సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండొచ్చు, కానీ అద్భుతమైన విషయాలను అందించే ఈ AMMA NEWS EXPRESS ఛానల్లో ఎన్నో విషయాలు ఉంటాయి, చూడండి తప్పకుండా. Thank you అనండాల్. మరి 9 నెలల్లోనే మనం ఎన్నో రుచి చూసాం కదా. Thank you. Me Eswararao.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుశీల, మాది మచిలీపట్నం. ఈ రోజున ప్రపంచ తెలుగు మహాసభలు, 6వ తెలుగు మహాసభలు చాలా దిగ్విజయంగా మరి నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజున తెలుగు వారందరూ కూడా ఒక చోటకు చేరి ఇది మా పండుగ, తెలుగువారి పండుగ, మన పండుగ అనేటటువంటి ఒక నినాదంతో మరి ఈ రోజున రచయితలు, రచయితలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఒక వేదిక మీద మరి 3 వేదికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 వేదికల మీద కూడా మరి అందరూ కూడా వారి వారి ఇది మరి అంటే కవితలు కానివ్వండి, కథానికలు కానివ్వండి, ఇంకా ప్రసంగాల ద్వారా తెలుగు మీద, తెలుగు భాష మీద మరి ఉన్నటువంటి మక్కువతో మనందరం కూడా తెలుగుని, అమ్మ భాషను మర్చిపోకూడదు. మరి తెలుగుని మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా మన మాతృభాషను మర్చిపోకూడదు అనేటటువంటి ఒక నినాదంతో ఇలాంటి మరి సభలు నిర్వహించడం ద్వారా ఒక ఐక్యత అనేది చాటటం జరుగుతుంది. దీనికి శ్రీకారం చుట్టినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు, గుత్తికొండ సుబ్బారావు గారు, జీవి పూర్ణచంద్ గారు, అలాగే మరి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, ఈ అందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున భారీగా మరి అందరినీ ఒక చోట దాదాపు 18,000, 1800, 2000 మంది మరి ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేసి వారందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని వారు ఎంతో ఆనందంతో మరి మన పండుగగా ఇది ఒక నిజంగా చూస్తుంటే ఒక పండుగ. ఇలాంటి పండుగలు మరి ప్రతిసారి జరగవు కాబట్టి ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి ఎక్కడో దూరంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమాల ద్వారా వీక్షించి మరి ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు మీద మన బిడ్డలతో తెలుగులో మాట్లాడి వారి యొక్క తెలివితేటలు అంటే మాతృభాష మీద ఉన్నటువంటి మమకారాన్ని మనందరం కూడా వ్యక్తపరుస్తూ వారికి ఇంకా మునుముందుకు తీసుకెళ్ళటానికి తెలుగు భాష ఉద్యమాలు అలాగే ఈ ప్రపంచ తెలుగు మహాసభలు దోహదపడతాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ అందరికీ తెలుగు తల్లికి జై.
నమస్కారం అండి. నా పేరు S Shailaja, SA Telugu, ZPHS Guntupalli. నేను తెలుగు ఉపాధ్యాయురాలు అయినందుకు చాలా గర్వపడుతున్నాను. ప్రస్తుతం సమాజంలో మానవీయ విలువలు తగ్గిపోతూ ఉన్నాయి. దానికి కారణం పిల్లలకి మనమే సరిగా చెప్పలేకపోతున్నామేమో అని అనుకుంటున్నాను నేను. పిల్లల్లో మానసిక వికాసంతో పాటు నైతిక విలువలు పెరగడానికి ఒక శ్రావణ కుమారుడి కథ ఇలాంటివి పాఠ్యాంశాలుగా ఉండాలని చెప్పి భావిస్తున్నాను. అదేవిధంగా మనం చదువుకున్నప్పుడు వివేకానందుడి తల్లి భువనేశ్వరీదేవి చిన్నతనంలో అతనికి రామాయణం, మహాభాగవతం, రామాయణాలు నేర్పించడం వల్లనే అతను అంతటి వివేకవంతుడిగా ఎదిగి ప్రపంచ స్థాయిలో మనకి గుర్తింపు తీసుకొని వచ్చారు. అలాగే శివాజీ తల్లి జిజియాబాయి దగ్గర నుంచి, తల్లి దగ్గర నుంచి నేర్చుకున్నాడు తను విలువలు అన్నీ కూడా, అంత గొప్పవాడయ్యాడు. తల్లి అనేటువంటిని తల్లిని గౌరవించడం, ఇతర స్త్రీలందరినీ మాతృమూర్తులుగా చూడడం అనేటువంటి భావనని చిన్నతనంలోనే జిజియాబాయి శివాజీకి నేర్పించింది. ఇటువంటి వారి కథలని స్ఫూర్తిగా తీసుకునేటట్టుగా పిల్లలకి మనం నేర్పించాలి. అదే కాకుండా మాతృభాషలో చదివినటువంటి వాళ్ళకి ఉద్యోగాలలో కూడా ఒకటి లేదా రెండు మార్కులు అదనంగా ఇవ్వాలని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. ప్రభుత్వం వారు మాతృభాష ఉపాధ్యాయులకి తగినంత గౌరవం ఇచ్చి ఇంకా వారిని ప్రోత్సహిస్తే బాగుంటుంది. అదేవిధంగా తల్లిదండ్రుల్లో కూడా మార్పు రావాలి. మా అబ్బాయి ఆంగ్ల మీడియం అనేది వద్దు అని చెప్పి నేను చెప్పను, ఆంగ్ల మీడియం కూడా అవసరమే. కానీ తెలుగు భాషకి తగినంత ప్రాధాన్యతని మాత్రం తప్పనిసరిగా ఇవ్వవలసిందే. తెలుగు భాషకు ఉన్నటువంటి అందం ఇంకో దానికి లేదు. తెలుగు భాషలో ఉన్నటువంటి మాధుర్యం ఒక ప్రక్రియ, ఒక కథ, నాటకం, నవల, గజల్ ఇలా అనేక రకాలు మనస్సుని ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి సభల గురించి చిన్న కవిత చెప్తాను నేను. వికసిస్తోంది తెలుగు పూల పరిమళం, పరిమళిస్తోంది అక్షరాల కవనం, గుభాళిస్తోంది కవిత్వాల సుగంధం, సన్మానిస్తోంది తెలుగు రచయితల సంఘం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అందరికీ నమస్కారం. ముందుగా అమ్మా ఛానల్ వీక్షించే ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 6వ ప్రపంచ రచయితల మహాసభలకి నేను రావడం ఇది ఫస్ట్ టైము. ఎంతో ఆనందంగా అనిపించింది. అసలు మన భాష మన మాతృమూర్తి ద్వారా మాతృమూర్తి ఒడిలో మనం నేర్చుకుంటాం. అయితే ఈ మధ్యకాలంలో మా అబ్బాయికి తెలుగు రావట్లేదు, తెలుగు రావట్లేదు అని భావిస్తున్నారు. కానీ విదేశాల్లో ఉన్న పిల్లలకి నేను తెలుగు నేర్పిస్తున్నాను. అక్కడ తెలుగు నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఎంతో గర్వంగా ఉంది, మన భాష మీద పట్టు సాధిస్తున్నారు. కాబట్టి ఈ తెలుగు సభలకి రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ తెలుగు సభలో నేను ఒక చిన్న కవిత ప్రదర్శించే అవకాశం కూడా కలిగింది. అది ఇప్పుడు ఈ అమ్మా ఛానల్ ద్వారా పంచుకుంటున్నాను. పర్యావరణ పరిరక్షణే మానవుని తక్షణ రక్షణ. భూమిని మృంగిన కాలుష్యభూతం, పగబట్టిన పొగనాగు, గొట్టల పగ ఊపిరి తీసే విషనాగు, ఫ్యాక్టరీల మురుగు, జలకాలుష్య నురుగు, ఆరోగ్య హననం జరుగు, అవని కడుపు చీల్చి తీసే ఖనిజ సంపద కాదురా ప్రగతి. భూమి కంపించిన కంపనమే నీకు ముప్పు. ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టు, అవని తాపాన్ని చెదరగొట్టు, ధూమపానం దూదిమెట్టు, విషం చిమ్మిన విచిత్ర గాలి, గాలి కాదది కబళించే కర్భనం. కఠినమైన నీ చట్టము నిన్ను బ్రతికించే చుట్టమగును. నువ్వు వేసే మొక్క నీ ముందు తరానికి వేగుచుక్క. భూమాతకు ఆకాశమే హద్దు, జలచరాలన్నీ నీకు ముద్దు. నీ మనుగడ నీ చేతియందు, నీ మనుగడ నీ పయనమందు, నీ మనుగడ నువ్వు పెంచే మొక్కయందు. పర్యావరణ పరిరక్షణే మానవుని తక్షణ రక్షణ. ఈ అవకాశం కల్పించిన అమ్మా ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా అమ్మా ఛానల్ వారికి నమస్కారం. నా పేరు డాక్టర్ నాగరాజు ఫ్రమ్ జీ కొండూరు. మరి ప్రపంచ తెలుగు మహాసభల్లో మరి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రభుత్వం కానీ లేకుంటే స్వచ్ఛంద సంస్థలతో ఇలా నిర్వహించడం అనేది ముందుగా చాలా సంతోషించదగిన విషయం. ఇది 6వ ప్రపంచ తెలుగు మహాసభలు. ఇంతకుముందు జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి మరి ప్రపంచ తెలుగు మహాసభల్లో కానివ్వండి, చిత్తూరులో కానివ్వండి, చిత్తూరు అంటే తిరుపతి కానివ్వండి, అలానే హైదరాబాద్ కానివ్వండి, మరి విజయవాడలోనే మరలా ఇక్కడ జరపడం కానివ్వండి, ముందుగా తెలుగును బ్రతికించుకోవటానికి ఈ యొక్క మహాసభలు అనేటువంటివి చాలా చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఈ మహాసభలో అంగులు ఆర్భాటాలతో జరుపుతున్నారు కానీ వాస్తవ పరిస్థితుల్లో మాత్రం తెలుగును బ్రతికించడానికి ఇవి అంతగా ఉపయోగపడటం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు కూడా దీని మీద కృషిని సాధించాలి, దాని మీద కృషి చేయాలి. ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో మనకి ఎప్పుడైతే 1 నుండి 5 తరగతులు తన యొక్క మాతృభాషలో దీని గనక ప్రాథమిక స్థాయిలో మాతృభాషను గనక ఉపయోగించినట్లయితే వాడు జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా ప్రాథమిక భాషను మాతృభాషలో ఉంచడానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. రాను రాను తెలుగు భాష మృత భాషగా మారుతూ ఉంది. ఎందుకంటే అందరూ కూడా తెలుగు భాష మాట్లాడుతూ ఉంటే తెలుగు భాషను ఇంగ్లీష్ మీడియాలో వచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే మా అబ్బాయికి తెలుగు రాదు అంటే అదొక ఫ్యాషన్గా చెప్తున్నారు తప్ప తల్లి తండ్రి కొంతమంది మా అమ్మా నాన్నని పిలిపించుకోవటానికి కూడా వాళ్ళు కొంచెం నామూషిగా ఫీల్ అవుతూ ఉన్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. మమ్మీ డాడీ అని పిలిపించుకున్నటువంటి ఆనందం అమ్మా నాన్న అని పిలిపించుకోవడంలో వాళ్ళకి మరి ఏమిటో అర్థం కావట్లేదు. ఇటువంటివన్నీ కూడా మనం మార్చవలసినటువంటి అవసరం మన మీద ఉంది. ఇప్పుడు వేదాలు, రామాయణాలు, భారతాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా భావితరాలకు అందించాలంటే మన స్వభాషలో మన మాతృభాష ఏదైతే ఉందో ఆ మాతృభాషలో గనుక వారు తప్పనిసరిగా రాణించినట్లయితే ఏ భాషనైనా నేర్చుకోవచ్చు. కాబట్టి ముందుగా ఏంటంటే ఈ యొక్క చిన్నపిల్లలకు తప్పనిసరిగా పూర్వం మనకు చందమామ కథలు కానీ మా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య ఇటువంటి వాళ్ళు చక్కటి కథలు చెప్తూ ఉండేవాళ్ళు. అటువంటి కథలు చెప్పడం కూడా నేడు తక్కువైనటువంటి పరిస్థితులు, మృగ్యమైపోయిన ఆ కథలన్నీ కూడా పెద్దవాళ్ళు కూడా చెప్పడం లేదు. అంతా కూడా ఇంగ్లీష్ మీడియం మోజులో పడి ఒకవేళ పిల్లలకు కూడా ఆ కథలు చెబుతూ ఉంటే వాళ్ళు కూడా దాన్ని అంతగా ఆసక్తి కూడా చూపించడం లేదు. ఆ ఆసక్తిని కల్పించవలసినటువంటి బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. తల్లిదండ్రులు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ఈ యొక్క తెలుగు భాషని మరి బాగా అభివృద్ధి చెందించాలి అంటే మా ఇక్కడ ప్రాథమిక స్థాయి నుంచే తెలుగు అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు ఇప్పుడున్నటువంటి ఈ చెప్తా ఉన్నప్పుడు తెలుగు భాషలో ఇప్పుడు మనం గనక అభివృద్ధి చేసుకొని ఇప్పుడు గనక చేసుకోకపోతే ముందు తరాల వారికి మనం చాలా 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 నష్టపోతాం. కాబట్టి ఈ పిల్లలకి ముందుగా మనం తెలుగు పుస్తకాలు చదివించడం నేర్పించాలి, కథలు చదివించడం నేర్పించాలి. పూర్వం లైబ్రరీలను బాగా ఉపయోగించుకునేటువంటి వాళ్ళం. నేనున్నాను, ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. నేను ఎక్కడా ఏ కోచింగ్లకి వెళ్ళలేదు. నేను లైబ్రరీనే వాడుకున్నాను. గ్రంథాలయంలో పుస్తకాలు చదువుకొని నేను ఉద్యోగాన్ని సంపాదించుకున్నాను. ఇప్పుడు అలా ప్రతి ఒక్కరూ కూడా ఇలా గ్రంథాలయాల్లో కానివ్వండి, ప్రాథమిక స్థాయి నుంచే కూడా మాతృభాషని చక్కగా ఉపయోగించుకున్నట్లయితే మనకి ఎంతో అభివృద్ధి చెందడానికి చాలా చాలా ఉపయోగం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. తెలుగు భాష కోసం ప్రభుత్వాలు కూడా కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
నమస్కారం, నా పేరు డాక్టర్ సగిలి సుధారాణి. నేను హైదరాబాద్ నుంచి 6వ ప్రపంచ తెలుగు మహాసభల కోసం అనేసి వచ్చాను. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. 6వ ప్రపంచ తెలుగు మహాసభలకి మూల స్తంభాలైనటువంటి శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, డాక్టర్ పివి పూర్ణచంద్ గారు, సుబ్బారావు గారు ఒక 4 స్తంభాల్లాగా నిలిచి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వారి శాయశక్తుల ప్రయత్నం చేశారు. అదేవిధంగా రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా తెలుగు ప్రతినిధులు మహాసభల కోసమని ఇక్కడికి రావడము ఆత్మీయ సభగా మాకు ఇది కనిపించింది. ఇకపోతే ఇంతమందికి భోజన ఏర్పాట్ల దగ్గర నుంచి అల్పాహారం కానీ, తర్వాత టీలు కానీ ఇవన్నీ కూడా వేడివేడిగా అందించారు. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా మన సభ్యులు తెలుగువారు అసంతృప్తి అనేది కనిపించలేదు. అందరూ కూడా చాలా చక్కగా ఈ సభల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా కవిత్వ సమావేశాలు కానీ, తర్వాత భాషకు సంబంధించినటువంటి సమావేశాలు కానీ వక్తలు మాట్లాడడానికి అవకాశం కల్పించారు. ఇందులో ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిరా అంటే, మన తెలుగు భాషని ఏ విధంగా పరిరక్షించుకొని దాన్ని పరిపోషించి పరివ్యాప్తి చేయాలి అన్న అంశాన్ని తీసుకున్నారు. యువతకి మనము ఏ విధమైనటువంటి స్ఫూర్తిని అందిస్తాము అంటే, భావితరాల వాళ్ళకి మనం ఏ విధమైనటువంటి సూచనలు ఇవ్వాలి అన్న విషయాల్ని వక్తలు వ్యక్తం చేశారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా బాగుంది. వ్యాసము ఎలా రాయాలి, పరిశోధన ఎలా చేయాలి అనే అంశాలపైన శిక్షణ ఇవ్వడానికి నన్ను పిలిపించారు. నేను విద్యార్థులతో మాట్లాడి నా భావాలను పంచుకున్నాను. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి భాషా సమావేశంలో తెలుగు కూటమి తరపున నేను పాల్గొని తెలుగు కూటమి ఏ విధంగా వాళ్ళ కార్యక్రమాలని జనాల్లోకి తీసుకొని వెళ్తుంది, తెలుగు భాషాభివృద్ధికి చేయవలసినటువంటి పనులు ఏవి అన్న విషయాలపై చర్చించడం జరిగింది. ముఖ్యంగా పాలకుల్లో ఏ విధంగా మనము పాలనా భాషగా, బడి భాషగా, తర్వాత తెలుగుని ఏ విధంగా మనము పరిరక్షించుకోవాలి, విద్యార్థుల్లో ఏ విధంగా తెలుగు భాష పట్ల ఆసక్తి కలిగించాలి అన్న విషయాన్ని మాట్లాడాము. ఇందులో ముఖ్యంగా చాలామంది మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమిరా అంటే, తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, ఇంట గెలిచి రచ్చగెలవాలి. ముందుగా మన పిల్లలకి మనము తెలుగులో బోధించాలి. మాతృభాషను నేర్చుకుంటేనే ఏ భాష అయినా కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. తల్లి భాష తెలుగుని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. తల్లి భాష తెలుగులో మనం కానీ మాతృభాషని బోధన చేశామంటే వాళ్ళు చక్కగా విషయ పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. భాష వేరే, మాధ్యమం వేరే. విషయ పరిజ్ఞానాన్ని అవగాహన చేసుకోవాలంటే మాతృభాష పైన పట్టు ఉండాలి. ఇప్పుడు మన వాళ్ళు చాలా వరకు పాలకులు ఏం చేస్తున్నారంటే ఆంగ్ల భాషకి అందలం ఎక్కిస్తున్నారు, మాతృభాషని అతపాతాళానికి తొక్కివేస్తున్నారు. అంటే ఒక విధమైనటువంటి ఒక ప్రజల్లో ఒక భావం అనేది పేర్కొని పోయింది. ఏమిటంటే ఆంగ్ల భాష చదివితే విదేశాలకు వెళ్ళవచ్చు, అక్కడ డాలర్లు సంపాదించవచ్చు. అంటే అక్కడికి వెళ్ళేది చాలా చాలా తక్కువ మంది మాత్రమే, ఒక 2-3% మంది మాత్రమే విదేశాలకు వెళ్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉద్యోగం చేయాలంటే ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు కదా. పాలకులు కూడా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొని రావడానికి వాళ్ళు ఎలక్షన్స్లో పాల్గొని ఎన్నికల్లో పాల్గొనడానికి వాళ్ళ ఎన్నికల ప్రచార అస్త్రంగా తెలుగులోనే మాట్లాడుతున్నారు, తెలుగులోనే ఆకట్టుకుంటున్నారు, సామెతలు చెప్తున్నారు, పొడుపు కథలు చెప్తున్నారు. మళ్ళీ పాలనా విషయంగా ఎందుకు దీనిని వాళ్ళు ముందుకు తీసుకురాలేకపోతున్నారు, పిల్లలకు కూడా మాతృభాషని ఎందుకు వాళ్ళు ప్రవేశపెట్టలేకపోతున్నారు అనేది మనమందరం కూడా ఆలోచించాల్సిన విషయము. కనీసం 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు తెలుగుని మాధ్యమంగా మాత్రము మనము తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. విద్యార్థులకి తల్లిదండ్రులకు కూడా ఉపయోగం ఉంటుంది. ముందుగా నేను చెప్పినట్లు తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. 6వ ప్రపంచ తెలుగు మహాసభలకి వచ్చాను. నా పేరు డాక్టర్ పాండ్రంగి శారద. నేను ఉండేది ఉత్కళ రాష్ట్రంలో పర్లాకిమిడిలో నేను ఉంటున్నాను. నేను పనిచేసేది జాడుపల్లి ఉన్నత పాఠశాల, మెళియాపుట్టి మండలం, శ్రీకాకుళం జిల్లా అండి. నేను తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను. భాస్కర రామాయణం సుందరకాండ మీద నేను PhD చేశాను. పిల్లలకి పాటతో పాఠాలు నన్ను అంటూ చక్కనైనటువంటి తీయని మిఠాయిలాగా ఆ కంటెంట్ని తీసుకొని వెళ్ళి తెలుగు భాష గొప్పదనాన్ని తెలియజేయడం కోసం కథతో, పప్పెట్స్తో, పాటలతో, నాట్యాలతో, చక్కగా కంటెంట్ని బుర్రకథలతో అన్ని వివిధ ప్రక్రియల ద్వారా నేను నేర్పిస్తూ ఉన్నాను. వాళ్ళు చాలా ఆనందంగా నేర్చుకుంటూ ఉన్నారు. చక్కనైనటువంటి తెలుగు భాష చేస్తున్నారు. అదంతా నాకు తృప్తి కలగలేదు. నేను ఉత్కళలో ఉంటున్నాను కాబట్టి అక్కడ కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఒరిస్సా రాష్ట్రంలో కూడా నేను సాహిత్య వేదికని ఉత్కళ సాహితీ వేదిక అని చెప్పి పెట్టుకున్నాను. పెట్టి అందులో ప్రపంచవ్యాప్తంగా ఉండే కవులందరికీ కూడా వేదికని కల్పించాను. ఎంతోమంది కవులు అందులోని జాయిన్ అయ్యారు. దానికి నేను మంత్లీ వన్స్ సెకండ్ సాటర్డే సండేస్లో ఒక గురజాడ వారు లాంటి దినాలు, స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే లాంటి పర్వదినాలు, పండుగ దినాలు వచ్చినప్పుడు దేశం భక్తి కలిగే విధంగా ఆ కవితలో అందరిలోని కూడా దేశభక్తి గీతాలాపనలు, కవితలు రాయడంలోని వాళ్ళకి నేను కవితా సమ్మేళనాలు నిర్వహిస్తూ ప్రోత్సహించడం కోసం ఈ సర్టిఫికేట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. ఈ షీల్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా తెలుగును వ్యాప్తి చేయాలి, తెలుగును బ్రతికించుకోవాలి అని చెప్పి నేను రాత్రి పగలు కూడా వాటి మీద వర్క్ చేస్తూ ఉన్నాను. ప్రభుత్వ పాఠ్యపుస్తక రచయితగా కూడా నేను ఎస్సీఆర్టీలో వర్క్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ 6వ తరగతి టెక్స్ట్ బుక్లోని నేను నా పోర్షన్ కూడా ఉంది రాసున్నాను. 7వ తరగతిలో కూడా పైడితల్లి అమ్మవారి గురుండి కూడా సేకరణ చేసి ఇవ్వడం జరిగింది. ఇదివరకు ప్రైమరీ టెక్స్ట్ బుక్స్ కూడా రాశాను. మన టీవీలో కూడా లైవ్ లెసన్స్ భిక్ష అనేటువంటి పాఠాన్ని నేను లైవ్ ద్వారా టీచర్స్తోనే యాక్టర్గా చేయించి ఆ పోర్షన్స్ అన్నీ కూడా చేయించి పిల్లలకి ఆ చిత్రాలన్నీ కూడా వాళ్ళ మైండ్లో ఉండిపోతాయి అని చెప్పి ఒక మూవీ లాగా చేయించడం జరిగింది. ఇవన్నీ మన టీవీలో కూడా ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఇలా వివిధ ప్రక్రియల్లో నాటకాల రూపంలో అందరిలో దేశభక్తి పెంచడం కోసం అవన్నీ చేయిస్తూ ఉన్నాను. అయితే ఇంత చేసిన నేను ఈరోజు ఎందుకు బాధపడవలసి వచ్చింది అని అంటే, ప్రపంచ మహాసభలు ఇంత ఘనంగా జరుపుకుంటూ ఉన్నా కూడా నేను ఒక టీచర్గా నా పిల్లలకి నేను తెలుగులో తెలుగు సబ్జెక్ట్ ఉంది, కానీ వాళ్ళు మాతృభాషలో చెప్పుకునే విధంగా సోషల్ స్టడీస్, సైన్స్, మ్యాథ్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాల్సినటువంటి పిల్లలు ఇంగ్లీష్లోని వాళ్ళ పరీక్ష రాయాలి అని అంటే వెనకబడిపోయి, మార్కులు వెనకబడిపోయి వాళ్ళు ఆసక్తి చూపించట్లేదు. కొంతమంది తెలివైన పిల్లలు, ఐక్యూ ఎక్కువ ఉండేటువంటి పిల్లలు మాత్రమే ఆసక్తి చూపిస్తున్నారు. దీని వలన వాళ్ళలో ప్రగతి కుంటుపడుతుంది, ఆసక్తి తగ్గిపోతుంది. వాళ్ళని ఇప్పుడు మొదటి బ్యాచ్ 10th class వెళ్తున్నారండి పరీక్షలకి. వాళ్ళకి తెలుగులోని రాయడానికి అవకాశం కల్పిస్తే అందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి మార్కులు తెచ్చుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లలు పెద్ద డాక్టర్లు అవ్వాలనో ఇంజనీర్లు అవ్వాలనో కోరికకు ఉంది వాళ్ళకి. కానీ వీళ్ళు ఇంగ్లీష్ మీడియంలో రాయలేక దానికి గ్రామటికల్ మిస్టేక్స్ వచ్చి మార్కులు తగ్గిపోతాయని భయపడుతూ ఉన్నారు. ఈ సమస్య మా టీచర్స్లోనే ఉంది, పిల్లలలోనే ఉంది. మేము ఎంత స్టడీ అవర్స్లో ఎంత చేసినా కూడా అమ్మ పెట్టిన భాష, అమ్మలో ఉండేటువంటి అమృతమైనటువంటి భాష, తీయనైనటువంటి భాష, అజంత భాష, అందులో ఉండేటువంటి భాషలో ఉండేటువంటి గొప్పతనాన్ని, తీయదనాన్ని పిల్లలకి అందించాలని చెప్పి కోరుకుంటూ, తిరిగి ప్రభుత్వం మారింది కదా, ఇందులో తెలుగుదేశం వచ్చింది, అందరం కూడా పరాయి పక్క రాష్ట్రాల్లోని తమిళనాడులోని అన్నింట్లో కూడా వాళ్ళు ఎంతో చక్కగా పిల్లలు ఆ భాషనే మాట్లాడుతూ ఆ భాషనే నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఈ ఆంధ్రాలోని పిల్లలు అందరూ కూడా ఆంగ్ల భాషనే చేయాలి, తెలుగు భాషలో లేదు మీడియం అని అనేసరికి వాళ్ళలోని పేరెంట్స్లు కూడా చాలా నిరుత్సాహం వచ్చి వాళ్ళు బడి వదిలి మళ్ళీ డ్రాప్అవుట్స్ తయారవుతాయి అవకాశాలు చాలా ఉన్నాయి, ఇప్పటికే అవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం తొందరగా మేల్కోవాలని, మేల్కొని మరలా ఎవరికి ఆసక్తి ఉందో వారు మాత్రమే ఇంగ్లీష్ మీడియం తీసుకొని మిగతా పిల్లలంతా కూడా వారికి ఆసక్తికరమైనటువంటి తెలుగు మీడియం కూడా ఇస్తే వెనకబడిన పిల్లల్ని కూడా వాళ్ళు ముందంజలో ఉంటారు. ఎందుకంటే వెనకబడిన పిల్లలు లో గ్రేడ్లో ఉండేటువంటి పిల్లలు, సి డి గ్రేడ్లో ఉండే పిల్లల్ని ఏ గ్రూప్కి తేవడం ఎలా అన్న దాని మీద నేను చాలా పరిశోధనలు చేశానండి. చేసి వాళ్ళందరినీ కూడా ఆటలతో, పాటలతో, మాటలతో, కవిత్వంతో, గేయాలతో, బొమ్మలతో, నాటకాలతో, బుర్రకథలతో, రకరకాల ప్రక్రియల ద్వారా వాళ్ళని నేను రాయించడం జరిగింది. సంయుక్త పదాలు, ద్విత్వ పదాలని డిఫరెన్సెస్ తెలియజేసి వాళ్ళని కూడా ఏ గ్రేడ్కి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేయడంలోని చాలా ముందంజలో విజయవంతం సాధించానని నేను చెప్పాలి. ఆ రకంగా నా గురుండి చాలా టీచర్కే మాడ్యూల్స్ లాగా నా సక్సెస్ స్టోరీస్ అప్పుడు వచ్చినాయండి. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. Mother Teresa award, district collector గారు ఇచ్చిన అవార్డు, గణతంత్ర అవార్డు, బెస్ట్ టీచర్ అవార్డు, ఎన్నో అవార్డులు పొందిన నేను ఇంకా ఏదో చేయాలి పిల్లలకి అనేటువంటి ఉత్సాహంతో ఉన్నాను, చేస్తాను. అహర్నిశలు నేను నా ప్రాణం ఉన్నంత వరకు కూడా చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా వివిధ రాష్ట్రాలకి కూడా ప్రతి ప్రోగ్రామ్కి నేను సెలవు దినాల్లో తప్పకుండా అటెండ్ అవుతున్నాను. అక్కడ ఉండేటువంటి మాతృభాషలో పిల్లలు ఎలా ఉన్నారు ఏంటని పరిశీలన చేస్తున్నాను, పరిశోధన చేస్తున్నాను, రకరకాల కథల్ని రాస్తున్నాను, నాటకాలని రాస్తున్నాను. దాన్ని పిల్లల్లో ప్రజెంటేషన్ చేసి శారదా పాండ్రంగి ఛానల్ అని ఒక యూట్యూబ్ రన్ చేస్తూ అందులో పెడుతూ పిల్లలకి నేను నేర్పించినటువంటి యాక్టివిటీస్ ఎలా పిల్లలు వెనకబడిన పిల్లల్ని ముందుకు తీసుకురావాలన్న దాని మీద ఎన్నో చేసిన పరిశోధనలు కూడా పెడుతూ ఉన్నానండి. నాకు ఈరోజు 6వ ప్రపంచ తెలుగు మహాసభల్లో మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి ఈ అమ్మ టీవీ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నానండి. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.